హైదరాబాద్ తెలంగాణ జాగృతి కార్యాలయం తనకు సంఘీభావం తెలిపేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చిన ఉద్యమకారులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల బాధ్యులు, జాగృతి కార్యకర్తలు, అభిమానులకు అభివాదం చేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ స్టేట్ కమిటీ, వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాల మద్దతు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ స్టేట్ కమిటీ, వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు మద్దతునిచ్చారు. బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో ఆమెను కలిసి సంఘీభావం తెలిపిన నాయకులు కవిత గారితో నడుస్తామని తెలిపారు. బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ అత్యవసర సమావేశం జరిగింది. కల్వకుంట్ల కవిత గారి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర కార్యవర్గం, 23 అనుబంధ విభాగాల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాలు, శాసన మండలిలో కవిత గారి భావోద్వేగ ప్రసంగం సహా పలు అంశాలపై చర్చ జరిగింది. మద్దతుదారులతో కిక్కిరిసిపోయిన జాగృతి కార్యాలయం. సామాజిక తెలంగాణ సాధన కోసం కలిసి నడుద్దామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పిలుపునిచ్చారు. రాష్ట్రంలో తెలంగాణ అస్తిత్వం కోసం పనిచేసే పార్టీ అవసరం ఉందని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు, ప్రజా సంఘాలు, ఉద్యోగ కుల సంఘాలు, వివిధ యూనివర్సిటీల విద్యార్థి సంఘాల నాయకులు పేర్కొన్నారు. మంగళవారం బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవిత గారిని కలిసి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. కవితకు సంఘీభావం తెలిపేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో జాగృతి కార్యకర్తలు, అభిమానులు, వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి, కుల సంఘాలు, కార్మిక సంఘాల నాయకులు, సింగరేణి కార్మికులు, ఉద్యమకారులు తరలివచ్చారు. దీంతో హైదరాబాద్లోని జాగృతి కార్యాలయం కిక్కిరిసిపోయింది. జాగృతి కార్యకర్తలు, అభిమానులు జై కవితక్క అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వారందరికీ అభివాదం చేసి ధన్యవాదాలు తెలిపారు కవిత గారు. తెలంగాణ కోసం మీ ఆధ్వర్యంలో రాబోయే పార్టీకి మా మద్దతు ఉంటుందని వారంతా కవిత గారికి భరోసా ఇచ్చారు. సింగరేణి కార్మికులు, హెచ్ఎంఎస్, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, బీసీ సంఘం, అన్ని యూనివర్సిటీల విద్యార్థి సంఘాలు, తొలి మరియు మలిదశల ఉద్యమకారుల జేఏసీ, తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ, ఉద్యమకారుల JAC state committee, Telangana political JAC, auto union నాయకులు, మహిళా సంఘాలు, కుల సంఘాల నాయకుల బాధ్యులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు కవిత గారిని కలిసిన వారిలో ఉన్నారు. మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే పార్టీ ద్వారా తెలంగాణలో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందన్న నమ్మకం ఉందని వారంతా కవిత గారితో అన్నారు. మీ బాటలో మీతో పాటు కలిసి నడుస్తామని ధైర్యమిచ్చారు. దీంతో కవిత గారు చాలా సంతోషం వ్యక్తం చేశారు. తమపై నమ్మకం పెట్టి ఇంత దూరం వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే నిరంతరం తన పోరాటం ఉంటుందని చెప్పారు. ప్రజాస్వామ్య పద్ధతిలో నడిచే తమకు అందరూ మద్దతు ఇవ్వాలని కోరారు.